Hello friends, welcome to our channel Rama Lakshmi Srinivas Vlogs. ఇవేంటో తెలుసు కదా, తాటికాయలు. తాటికాయలు తెలియని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు, ప్రతి ఒక్కరికి ఫేవరెట్ అనమాట. అంత బాగుంటుంది కదా టేస్ట్. సో నాకు కూడా అలాగనే తాటికాయ అంటే చాలా అంటే చాలా ఇష్టం, అది నా ఫేవరెట్. సో ఈరోజు మా మామ తాటికాయ ఉడకబెడుతుంది, ఎలా చేస్తుంది ఏంటి అనేది నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించేస్తున్నా, చూసేయండి. అంటే దీన్ని మనము చాలా డిఫరెంట్ వేస్లో చేసుకుని తింటూ ఉంటారు అందరూ. అంటే కొంతమంది కాల్చుకుంటారు స్టవ్ పైన, లేదంటే కట్టెల పొయ్యి పైన, అలా స్టవ్ పైన కానీ కాల్చుకుంటూ ఉంటారు. అండ్ మనం కాల్చుకోవడం కాకుండా ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని కొంచెం వాటర్ పోసుకుని కూడా మనం బాయిల్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా తాటికాయలు అంటేనే చాలా స్వీట్గా ఉంటాయి కదా, దానిలో ఉన్న స్వీటే సరిపోతుంది. సో మనం ఇంకా ఎక్స్ట్రాగా ఏం స్వీట్ ఏం వేయనవసరం లేదు, అంటే షుగర్ కానీ బెల్లం కానీ ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఇలా చాలా సింపుల్గా చేసేసుకోండి, చాలా బాగుంటుంది.